Kodad ఎమ్మెల్యేగా కాంగ్రెస్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలటం, మా ఈ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు సహకరించిన మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి, మరియు కౌన్సిలర్ మిత్రులకు, అందరికీ, పెద్దలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కోదాడ పట్టణాన్ని ఒక అందమైన సుందరవదనంగా తీర్చిదిద్దాలని కోరిక ఉన్నది. అయితే ఇది గత 4 సంవత్సరాల నుంచే నేను ఆలోచించాను, కాకపోతే అప్పుడు నా కల నెరవేరలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నా కల నెరవేరినందుకు, అదేవిధంగా మేడం గారు కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్నగర్ నియోజకవర్గంలో అత్యధిక నిధులు తీసుకొచ్చి ఎంత డెవలప్మెంట్ చేశారో అంతకాడికి ఒక 150 కోట్లు ఎక్కువ తీసుకొచ్చి కోదాడిని నియోజకవర్గాన్ని, కోదాడిని పట్టణాన్ని సుందరవదనంగా తీర్చిదిద్దాలనే ఎయిమ్ మేడం గారికి ఉంది. ఆ ఎయిమ్లో భాగంగా మనం ఈరోజు కోదాడ మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకొని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతానని మాటిచ్చింది. అదేవిధంగా పదవి బాధ్యతలు స్వీకరించాను నేను ఈ రోజు నుంచి. మేడంని సహకరించుకుంటూ వారి అడుగుజాడలో నడుస్తూ కోదాడిని అందమైన సుందర పట్టణంగా తీర్చిదిద్దుతారని ఈ కోదాడ పట్టణ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. మరి ఒకసారి కోదాడ పట్టణ ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, కౌన్సిలర్లకి, కౌన్సిలర్ మిత్రులకి, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా కల నెరవేర్చినందుకు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు.